బెజ్జంకిలోని అంబేద్కర్ కూడలి వద్ద MRPSనేతలు పలు డిమాండ్ల సాధనకు ఛలో హైదరాబాద్ మహాసభ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదని మండల అధ్యక్షుడు వడ్లూరి పరశురాములు విమర్శించారు. ఆగస్టు పదమూడున హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో మహాసభ సందర్భంగా ఈ నెల పదహారున సిద్దిపేటలో సన్నాహక సదస్సుకు మందకృష్ణ మాదిగ రానున్నారని తెలిపారు.
కుమారు గారి సారథ్యంలో ఏదైతే ఆగస్టు పదమూడు నాడు వికలాంగుల మహాగర్జన సభను విజయవంతం చేయుటకు ఈ నెల పదహారున సిద్దిపేటలో వికలాంగులు, ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులతో సన్నాహక సమావేశం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పర్యటనలో భాగంగా పదహారు నాడు సిద్దిపేటకు పద్మశ్రీ మందకృష్ణ వస్తున్న గారు వస్తున్న సందర్భంగా బెజ్జంకి మండలంలో అన్ని గ్రామాల నుండి దివ్యాంగులు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, ఆసరా పింఛన్దారులు, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులు అధిక సంఖ్యలో సంఖ్యలో సిద్దిపేటకు పదహారు నాడు బయలుదేరి ఆ యొక్క సభను విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆగస్టు పదమూడు నాడు దివ్యాంగుల మహాగర్జన సభను లక్షలాది మందితో జరుపుతున్న క్రమంలో మనం అందరం వెళ్లాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది. దివ్యాంగులకు మనము సపోర్టుగా ఉంటేనే వారికి రావాల్సినటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టిందో నాలుగు వేల పింఛను ఆరు వేలు, రెండు వేల పింఛను నాలుగు వేలు చేస్తా అని అది చేసిందో దాన్ని అమలు చేయుటకు లక్షలాది మంది తరలి వస్తే తప్ప ప్రభుత్వం దిగిరాదు. తప్పకుండా దివ్యాంగులు, ఆసరా పింఛన్దారులు దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆ సభకు తరలి రావాలని.